ముఖ్యమంత్రులకు, మంత్రులకు కూడా ప్రధాని నరేంద్ర మోదీ అపాయింట్మెంట్ దొరకదు. అలాంటిది మన ఆంధ్రప్రదేశ్ నుంచి జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ మహిళా అధ్యక్షురాలు డాక్టర్ అనుసూరి పద్మలత ఢిల్లీలో ప్రధాని మోదీని కలిసి మాట్లాడడం గొప్ప విషయమని, ఇది బీసీలందరికీ గర్వకారణమని శాటిలైట్ సిటీ బీసీ నాయకుడు కలిశెట్టి అచ్చెన్నాయుడు అన్నారు. శాటిలైట్ సిటీలో బీసీ నాయకుల సమావేశం జరిగింది. డాక్టర్ అనుసూరి పద్మలత సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో అచ్చెన్నాయుడు మాట్లాడుతూ జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య పదవులుగా సమర్థులైన నాయకుల కోసం అన్వేషిస్తున్నారని, గవ్వలన్నీ పోగు పోగా శంఖంలా మహిళా డైనమిక్ లీడర్ డాక్టర్ అనుసూరి పద్మలత కృష్ణయ్యకు కనిపించారని, ఆ వెనువెంటనే ఆమెకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ మహిళా అధ్యక్షురాలు పదవి ఇచ్చారన్నారు. కృష్ణయ్యతో ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోడీని కలిసిన డాక్టర్ పద్మలత పార్లమెంట్లో మహిళా బిల్లు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేయగలిగారని అన్నారు. బీసీ మహిళా జాతీయ స్థాయికి వెళ్లాలంటే అది బీసీలందరికీ గర్వకారణమని కొనియాడారు.
నాయుడు గారిని కూడా మాట్లాడు.
చెప్పండి మేడం.
ఈ వీడియో ఏం చేసావు?
బీసీ నాయకురాలు, జాతీయ అధ్యక్షురాలు పద్మలత గారికి లెజెండ్ లేడీ లీడర్గా ఇవాళ జాతీయ స్థాయిలో వెళ్ళారంటే మన బీసీలందరికీ కూడా గర్వకారణం ఇది.
ఈ వీడియో.
ఈ రోజు నుంచి మన బీసీ లేడీస్తో పాటు మన బీసీ నాయకులు కూడా అందరినీ సమాన భావంలో తీసుకువెళ్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు నుంచి పద్మలత గారు ఎక్కడ మీటింగ్ పెట్టాలన్నా చేయాలన్నా పార్టీలకు అతీతంగా మన బీసీ నాయకురాలు ఎక్కడ పెట్టారు మీటింగ్ అని మనం తెలుసుకొని వెళ్ళేలాగా, దాన్ని కన్విన్స్ అలా చేయించుకునేలాగా కమిటీ వేసుకొని అందరినీ సోషల్ మీడియా టైప్లో అందరినీ లీడర్ని ఈ బీసీ సంబంధించి అందరినీ కూడా అనుకూలంగా అనుకువగా మన పద్మలత గారి అడుగుజాడల్లో నడిచేలాగా బీసీ నాయకులందరికీ కూడా కోరి ప్రార్థిస్తున్నాం. ఈ రోజున మోడీ వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్ మహిళ వెళ్ళింది అంటే ఇవాళ కనీసం సీఎం హోదాలో ఉన్న వాళ్ళకు కూడా, మంత్రులకు కూడా అపాయింట్మెంట్ లేదు మోడీ గారి ద్వారా. ఈ అపాయింట్మెంట్ పక్కన పెడితే మోడీ గారు ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో, ఈయన ఆర్ కృష్ణయ్య గారు పది సంవత్సరాల నుంచి ఇలాంటి డైనమిక్ లీడర్ ఎప్పుడు దొరుకుతుందా అని ఆయన చూస్తున్నారు. కానీ దొరగ్గా దొరగ్గా గవలన్నీ పోను శంకులాగా మేడం మోడీ గారికి ఆ బీసీ నాయకులు అంత దృఢంగా మనకి దొరికినందుకు చాలా సంతోషం. ఈ రోజు నుంచి అన్ని గ్రామాల్లో ఆంధ్రప్రదేశ్లో అవ్వచ్చు, జాతీయ నాయక నాయకత్వంలో అవ్వచ్చు, ముందు గ్రామ స్థాయి నుంచి మన బీసీ నాయకులందరికీ కూడా బలోపేతం చేసి మన వాళ్ళందరికీ కూడా న్యాయపరంగా వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.